గతంలో పలు సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్టులుగా నటించి మెప్పించిన చాలా మంది ఇప్పుడు టాలీవుడ్లో స్టార్ హీరోలుగా క్రేజ్ తెచ్చుకుంటున్నారు. ఈ ఫోటోలో ఉన్న నటుడు కూడా సరిగ్గా ఈ కోవకే చెందుతాడు. గతంలో ఒకే ఒక్క సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించిన ఈ కుర్రాడు ఇప్పుడు టాలీవుడ్లో మాస్ హీరోగా మన్ననలు అందుకుంటున్నాడు. ఈ ఫోటోలో సిగరెట్ పట్టుకుని స్టైల్గా పోజులిస్తున్న ఈ అబ్బాయిని గుర్తుపట్టారా? ఈ పిల్లాడు ఇప్పుడు టాలీవుడ్లో క్రేజ్ హీరో. జయాపజయాలతో సంబంధం లేకుండా వరుసగా సినిమాలు చేస్తూ యూత్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ముఖ్యంగా మాస్ ఆడియన్స్లో తిరుగులేని అభిమానం సంపాదించుకున్నాడు. తన కెరీర్లో ఇప్పటి వరకు ఎక్కువగా మాస్ సినిమాలే చేసినప్పటికీ ప్రేమ కథలు, ఫ్యామిలీ స్టోరీస్తోనూ మెప్పించాడు. అలాగే ప్రయోగాత్మక సినిమాల్లోనూ నటించి విమర్శకుల ప్రశంసలు అందుకున్నాడు. ఇప్పుడు మరో డిఫరెంట్ మూవీతో మన ముందుకు వస్తున్నాడు. గతంలో చాలా కొద్ది మంది హీరోలు మాత్రమే పోషించిన లేడీ గెటప్తో మనల్ని అలరించేందుకు వస్తున్నాడు. అతనే మరెవరో కాదు, మాస్ కా దాస్ viswakseen. సాధారణంగా చాలా మంది viswakseen మొదటి సినిమా వెళ్ళిపోమాకే అని అనుకుంటారు. కానీ అతను కూడా చైల్డ్ ఆర్టిస్ట్గా నటించాడు. అయితే అది కేవలం ఒక్క సినిమాలో మాత్రమే. దాసరి నారాయణరావు దర్శకత్వంలో ఫ్యామిలీ స్టార్ జగపతిబాబు నటించిన బంగారు బాబు సినిమాలో viswakseen చైల్డ్ ఆర్టిస్ట్గా నటించాడు. అప్పుడు అతను తొమ్మిదవ తరగతి చదువుతుండేవాడట. అదే సమయంలో దాసరి సినిమా కోసం చైల్డ్ ఆర్టిస్టులు కావాలన్న ప్రకటనను చూసి అతను ఫోటోలు పంపించాడు. దర్శక నిర్మాతలు కూడా ఓకే చెప్పడంతో బంగారు బాబు సినిమాకి సెలెక్ట్ అయ్యాడు. మేమప్పుడు దిల్సుఖ్ నగర్లో ఉండేవాళ్ళం. ఫస్ట్ టైం ఇంటికి వ్యాన్ వచ్చి ఎక్కించుకొని రామోజీ ఫిల్మ్ సిటీకి తీసుకెళ్ళింది. అదే అప్పుడు నేను మొదటిసారి రామోజీ ఫిల్మ్ సిటీకి వెళ్ళాను. నా పాత్రకు సంబంధించి షూటింగ్ ఒక్క రోజులోనే అయిపోయింది. హీరో చిన్నప్పుడు అతన్ని చెడగొట్టే బ్యాచ్లో నేనొకణ్ణి. ఒక రెండు షాట్స్లో మాత్రమే కనిపిస్తాను. సినిమాలో ఇందుకు నాకు తొమ్మిది వందల రెమ్యునరేషన్ ఇచ్చారు అని ఒక సందర్భంలో చెప్పుకొచ్చాడు విశ్వక్. viswakseen హీరోగా నటించిన లైలా సినిమా ప్రేమికుల దినోత్సవం కానుకగా ఫిబ్రవరి పద్నాలుగున విడుదల కానుంది. ఈ సినిమాకు దర్శకుడు రామ్ నారాయణ్ దర్శకత్వం వహిస్తున్నారు.